Good morning to all అండి. మనకు లేటెస్ట్ currentaffairs లోపల ఆ, వ్యక్తులు, తర్వాత వివిధ ప్రదేశాల్లో జరిగినటువంటి సదస్సులు ఏవైనా ఉంటాయి, అవన్నీ ఆ తోటి ప్రారంభమైనటువంటి వాటిని ఒకే దగ్గర రాసుకొని సింపుల్ ఇలా రూపొందించడాన్ని ఒక టూ మినిట్స్ కేటాయించి టూ టైమ్స్ రిపీట్ చేయండి. It's goes to permanent memory. Let us start the video. మనకు అరవింద్ అరవింద్ పనగారియా గారిని రీసెంట్గా పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా నియమించడం జరిగింది. దీని యొక్క term two thousand twenty six April first two thousand thirty one March thirty first వరకు ఈ ఐదేళ్లకు సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్రాల మధ్య మనకు తెలిసిన విషయమే, టూ ఎయిటీ ఆర్టికల్ ప్రకారం ఆర్థిక సంఘ సంఘం సంబంధించి కేంద్ర రాష్ట్రాల మధ్య ట్యాక్సెస్ ఏ విధంగా వంచాలి అవన్నీ కూడా ఇది సమాఖ్య వ్యవస్థ లోపల ఏర్పాటు చేసినటువంటి ఒక సంఘం అండి. సో మనకు ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్కి గాను రాష్ట్రపతి గారికి ఆర్థిక సంఘం యొక్క ఆర్థిక సంఘం సిఫార్సులు అందజేయాల్సి అని చెప్పేసి twenty two thousand twenty fifth వరకు సిఫార్సులు అందజేయాలని చెప్పేసి అరవింద్ పనగారియా గారు మనకు తెలిసిన నీతి ఆయోగ్ ఆ, ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. అతన్ని పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా నియమించారు. నెక్స్ట్ అనిల్ లాహోటి గారు, TRAI Telecom Regulatory Authority of ఇండియాకి సంబంధించినటువంటి అనిల్ లాహోటి గారిని ట్రాయ్ చైర్మన్గా నియమించారు రీసెంట్గా. నెక్స్ట్ అజయ్ మాణిక్ అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్. సో లోక్పాల్కు Lokpal two thousand thirteen Lokpal అదే యాక్ట్ ఉంది కదండి, దానికి సంబంధించి దాని యొక్క చైర్పర్సన్గా ఎవరు నియమించారండి? అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ గారిని. నెక్స్ట్ అమితాబ్ బచ్చన్ గారికి లేటే గారికి లేటెస్ట్గా లతా మంగేష్కర్ రావడం రావడం జరిగింది. నెక్స్ట్ అలోక్ శుక్లా గారు గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంట్ అవార్డు పొందడం జరిగింది. దీన్ని గ్రీన్ నోబెల్గా భావిస్తారు. గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంట్ అవార్డు ఎవరికి వచ్చిందండి? ఛత్తీస్గఢ్ లోపల. సో అక్కడటువంటి ఆ అడవుల సంరక్షణకు సంబంధించి కొన్ని ఇనిషియేషన్ తీసుకున్నందుకు గాను అలోక్ శుక్లా గారికి గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అమెరికాలోని వాషింగ్టన్లో నాటో సదస్సు జరగబోతుంది. So North Atlantic Treaty Organization సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరగబోతుందండి? అమెరికాలోని వాషింగ్టన్లో. అలీనోద్యమ శిఖరాగ్ర సదస్సు ఉగాండా కంపాల లోపల జరిగిందండి. అలీనోద్యమ శిఖరాగ్ర సదస్సు ఈ సంవత్సరం ఎక్కడ జరిగింది? కంపాలలో జరిగింది. తర్వాత అపెక్ సదస్సు ఎక్కడ జరగబోతుంది అంటే అపెక్ ఆన్సర్ ఇక్కడే ఉంటుంది, పెరు. సో పెరు అపెక్ సదస్సు ఎక్కడ జరగబోతుంది? పెరులో జరగబోతుంది. అపెక్ పెరు పెరు దేశంలో జరగబోతుంది. ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ సదస్సు అపెక్ సదస్సు ఆ, పెరులో జరగబోతుంది. ఈ విధంగా ఆకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఒక దగ్గర రాసేసుకొని ఒక టూ మినిట్స్ రిపీట్ చేయండి. ఈ పది విషయాలు మీకు సింపుల్గా పర్మనెంట్ వరకు వెళ్ళిపోతాయండి. Thank you అండి. Thanks to all.